ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన గోడలు అయితే Medium సైజులోనే కనిపిస్తున్నాయి, మంచి దట్టంగా కూడా. ఏనా మీవేనా కాడివి?
మావేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళు ఆరు
రెండు కూడా ఆరు పళ్ళలో కాయలతో ఉన్నాయా ముర్రలతో?
మురులతో.
రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
30 చెప్పినామన్నా. 30.
1.30 ఫ్రెండ్స్, మరి 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకైతే. గెలల గురించి భరోసా బాగున్నాయా?
బాగున్నా.
రైతులనే వ్యాపారం?
వ్యాపారం.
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 ఎక్కడి నుంచి వచ్చారు?
మాధవరం.
మాధవరం వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి ఈ వారం?
అదొక జత, ఇదొక
ఇది ఒక నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ నోటం లేదు సార్.
నోటి లేదంటావా? నోటి లేకుంటే అట్లా పెట్టుకో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఒకటే మంచి సైజులో కనిపిస్తుంది. మరి చూస్తున్నారు కదా. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉండదే? ఏనా పళ్ళు ఉందా? అన్ని కలిపింది. ఏ పక్క వస్తాయి గలంలో ఇది?
రెండు పక్కల.
చేద్దానికి రెండు పక్కల గ్యారెంటీనా? రైట్. ఏం చెప్పిన రేటు?
రేటు 85.
85,000 ఫ్రెండ్స్, మరి 85,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది కదా. ఎక్కడి నుంచి వచ్చారు? కొత్త గొల్లాలతోటి గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 6304834995.
ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేవాడు.
గిరకపంది మాడిందా? ఎక్కడ?
ఊరిని.
హెచ్మూరులోనా?
First prize.
First prize కొట్టిందా ఇది? రైట్. ఎవరైనా ఇంటికాడ కోసం గిరక బండి కట్టుకొని చూసుకోవచ్చు. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోండి. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఏ జబర్దస్త్ నా దాంట్లో ఏముంది? రైతు ఎక్కడి నుంచి వచ్చారా?
రాజోలి.
రాజోల నుంచి వచ్చారా? ఫస్ట్ టైం మన ఎమ్మిగనూరు వస్తుంటారు, అప్పుడు సొంతగా వస్తుంటారు. అవునవును. మరి ఈ వారం కొండకి వచ్చినారా, ఎద్దులు అమ్మినీకి వచ్చినారా? మరి చూసిరా మార్కెట్ ఈ వారం?
చూసి ఎర్ర కుమ్మలు చూస్తున్నాం కానీ 1.10 కడుగుతుంది.
ఎట్లున్నాయి రేట్లు కానీ ఎద్దులు కానీ ఈ వారము?
చెప్తున్నారు రేట్లు.
రేట్లు ఎక్కువే ఉన్నాయంటారా?
తగ్గుతాయి, రేట్లు తగ్గుతాయి ఇంకా.
తగ్గుతాయంటారా? ప్రస్తుతానికి ఈ వారం అయితే ఎక్కువ ఉన్నాయంటారు. ఎద్దు బాగా కలిసిందా?
ఎద్దులు బాగా కలిసింది.
మీకు ఏ కావాలి? కిలారివే, ఒంగోలువే, సీమవే?
కిలారివే కావాలి.
కిలారు. రైట్. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ.